నమస్కారం, welcome to N seven S news channel. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు చూద్దాం.
బెల్ట్ షాపులు విచ్చలవిడిగా పుట్టుకొస్తుండడంతో సామాన్యుల జీవితాలు చిక్కుల్లో పడుతున్నాయి. వాడవాడలా బెల్ట్ షాపులు వెలుస్తుండడంతో మందుబాబులు అప్పుల పాలవుతున్నారు. ఆరోగ్యం కోల్పోయి ప్రాణాలు సైతం పోగొట్టుకుంటున్నారు. అయితే వీటిని అరికట్టాల్సిన ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ శాఖ మాత్రం చోద్యం చూస్తుందన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ నగరపాలక సంస్థ పరిధిలోని పద్దెనిమిదవ డివిజన్ గబ్బిలాలపేటలో బెల్ట్ షాపుల్లో మద్యం అమ్మకాలు జోరుగా కొనసాగుతున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ ఇరవై నాలుగు గంటలు మద్యం విక్రయాలు జరుగుతుండడంతో స్థానికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మద్యానికి బానిసలైన వారు తాగి రోడ్లపై దొర్లుతూ ఇబ్బందులు సృష్టిస్తున్నారని, అంతేకాకుండా ముప్పై ఏళ్లు నిండకముందే యువకులు మద్యానికి బానిసలై రోగాల పాలై ప్రాణాలు కోల్పోతున్నారని గబ్బిలాలపేట గ్రామ వ్యవస్థాపకులు తురుకొండ రామన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. గ్రామంలో ఉన్న ప్రతి బెల్ట్ షాపు వద్దకు వెళ్లి విక్రయాలు నిలిపివేయాలని నిర్వాహకులను కోరారు. అంతేకాకుండా జవహర్ నగర్ పరిధిలో దాదాపు రెండు వందల బెల్ట్ షాపులు ఉన్నట్లు గుర్తించామని, వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలని, మద్యం విక్రయాలు ఆపాలని తురుగొండ రామన్న ఎక్సైజ్ శాఖను డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ వ్యవస్థాపకులు తురుగొండ రామన్నతో పాటు కరాటే రాజు, నాగభూషణం కాలనీ వాసులు పాల్గొన్నారు. బెల్ట్ షాపులపై ఎక్సైజ్ శాఖ ఇకనైనా దృష్టి సారించి చర్యలు తీసుకుంటుందో లేదో చూడాలి.
అన్ని బంద్ చేసుకుంటూ వస్తున్నాం.
ఓకే.
సంవత్సరంలో పది మంది వచ్చారు ఇప్పటికే మన బస్తీలో. సంవత్సరంలో పది మంది వచ్చారు కాబట్టి అందరు చెప్పుకుంటూ వస్తాం. ఇవాళ ఏమున్నా చూసుకోండి, రేపు వచ్చి మాలు దేకండి. రే ఎల్లుండి సిఐ వస్తుండు, ఏసీఐ ఆప్కార్ సిఐ కేసులు బుక్ చేసి లోపటేస్తా అంటుండు. కాబట్టి వేరే ఏదైనా కూరగాయలు పెట్టుకో, ఏదైనా వేరే పని చూసుకో, వైన్సులు మాత్రం నడపకండి, ఓకేనా?
ఈ పని కాకపోతే వేరే పని చేసుకుంటావు అయితే.
ఈరోజు ఇదే రోజు లాస్ట్ లాస్ట్.
లాస్ట్ జవహర్ నగర్ గబ్బిలాలపేట పరిధిలో దాదాపు ఒక నాలుగైదు బెల్ట్ షాపులు ఉండే. చాలా రోజుల నుంచి ఆ బెల్ట్ షాపులలో రాత్రి రెండు గంటలకు డోర్ కొడితే కూడా మందు అమ్ముతున్నారు. మూడు గంటల రాత్రి లేపినా మందు తాగుతున్నారు. చిన్న చిన్న వాళ్ళు, చిన్న యువకులు అసలు వాళ్ళు దాదాపు ఒక సంవత్సరంలో పది మంది చనిపోవడం చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ బెల్ట్ షాపులని గబ్బిలాలపేటలో మూయించేస్తున్నాము. అదేవిధంగా జవహర్ నగర్లో దాదాపు రెండు వందల బెల్ట్ షాపులు దాకా ఉన్నాయి. మరి ఆప్కారు పోలీస్ ఆఫీసర్లు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. బెల్ట్ షాపులు ఇంటి దగ్గరనే ఉండడం వలన ఎప్పుడు పడితే అప్పుడు పొద్దున లేవంగానే తాగుతున్నారు. తాగి లివరు అవన్నీ పాడైపోయి అనారోగ్యానికి గురై కుటుంబాలు కుటుంబాలు ధ్వంసం అవుతున్నాయి. కాబట్టి ఆప్కార్ సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ కూడా స్పందించి ఆ బెల్ట్ షాపులు నడుపుతున్న వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకొని మరి బంద్ చేపియాలని.
కానీ ఆ ప్రభుత్వం ఇచ్చిన మందు కాకుండా ఆ బెల్ట్ షాపులలో ఇచ్చే మందులో అదేంటిది దాన్ని ఏమంటారు స్పిరిట్ కలిపి ఇవ్వడం వలన చాలా వెంటనే దాదాపు ఒక ఆరు నెలలు సంవత్సరం దాగానే చనిపోతున్నారు. కాబట్టి ఈ బస్సులో చాలామంది చనిపోవడం జరిగింది. అందుకోసమే ఈరోజు బెల్ట్ షాపులన్నీ కూడా మూయించేసినాము. జవహర్ నగర్ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రాజీవ్ గాంధీ నగర్, నందమూరి నగరు, కార్మిక నగరు, శాంతి నగరు, సిపిఐ కాలనీ, ఇక్కడ చుట్టుపక్కల బస్తీలలో కూడా ఉన్న వాళ్ళు బెల్ట్ షాపులు వెంటనే బంద్ చేయాలి. ఎక్కడైతే మీ బస్తీ కమిటీలు ఉన్నాయో ఎక్కడో అక్కడ స్పందించి వెంటనే బంద్ చేపియాలని మీ అందరికీ తెలియజేస్తున్నా. జవహర్ నగర్లో కూడా అందరు రెండు వందల బెల్ట్ షాపులను బంద్ చేయాలని ఆప్కార్ సిఐ గారికి మరి ఎస్ఐ గారికి డిమాండ్ చేస్తున్నా. బంద్ చేపించి వాళ్ళ మీద కేసులు పెట్టి తగిన చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.